Samskriti Sampada YouTube channel తరఫున అందరికీ స్వాగతం. శ్రీ లలిత సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే శీర్షికతో శ్రీ వింజమూరి బాలమురళి గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు ముప్పై ఐదవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ బాలమురళి గారికి స్వాగతం.
ధన్యవాదాలండి. సంక్రాంతి పుణ్యకాలం, ఉత్తరాయణ పుణ్యకాలంలో శ్రీమాత యొక్క వైభవాన్ని మనమందరం తెలుసుకుని తరిస్తూ ఆ సూర్య పథ గమనంలో మన జీవితాలని మరింత తేజోవంతం చేసుకుందాం అమ్మ కృపతో అని మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తూ శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం పునరాలోకనం చేసుకుంటూ ముందుకు వెళదాం. శర్మదాయిని శంకరి. సం అనే పదానికి సుఖమునిచ్చున్నది మరియు శుభమును సంతోషమును కలిగించున్నది అని మనం చెప్పుకున్నాం కదా. అలాగే ఇక్కడ శాంకరి అంటే సం అంటే మనకు తెలుసు, శంభుడు అంటే సుఖానికి ఉత్పత్తి స్థానము శంభు అయితే ఆ శంభుడు సుఖములను కలిగించువాడు అయినప్పుడు శంకరుడు అవుతాడనమాట. శంకరోతి ఇది శంకర, సుఖమును మనకి కలిగించేవాడు శంకరుడు. అటువంటి సుఖమును కలిగించేటటువంటి తత్వము ఉన్నటువంటి శంకరునికి భార్య శంకరి. శంకరి అయి నమః అని మనం అమ్మవారికి నమస్కరించుకోవాలన్నమాట. ఆ అటువంటి సుఖములను ఇచ్చేటటువంటి శంకరుని యొక్క భార్య ఇల్లాలు అని మనం చెప్పుకోవచ్చు. ఈ సం అనేటటువంటి పదానికి శాంభవి, శర్మదాయిని ఈ నామాల్లో మనం విస్తారంగా అక్కడ చర్చించుకున్నాం. తదుపరి నామం శ్రీకరి. ఇక్కడ అమ్మవారు ఏంటేంటి మనకి ఇస్తుంది అనేటువంటి అంశాల మీద అమ్మ ఎంత దయతో మన్ని ఏ విధంగా మనకి అన్ని అనుగ్రహించి మనని పోషిస్తోందో ఆమె యొక్క వాత్సల్యాన్ని మనం ఇక్కడ అనుభవించాలి. దాన్ని ఏంటంటే అవగాహన చేసుకోవాలి.
శ్రీ అనే పదానికి చాలా అర్థాలు ఉన్నాయి, మనం చెప్పుకున్నాం. సంపద అని చెప్పుకుంటాము, ఐశ్వర్యం అని చెప్పుకుంటాము. ఏ మంగళకరమైనది శ్రీ అంటే మనకి మంగళమును కలిగించేది, ఐశ్వర్యమును కలిగించేది, సంపదలను కలిగించేది శ్రీ. శ్రీకరి అంటే శ్రీని కలిగించేది. శ్రీకారం అంటే మళ్ళీ మనం మనం చెప్పుకోవచ్చు కదా, అందులో మళ్ళీ బీజాక్షరం అది. సకార రకార ఈకారములు శ్రీకారంలో ఉన్నాయి. ఆ విధంగా దాన్ని త్రిధాకరించినట్లయితే బీజాక్షరంలో మూడు భాగాలుంటాయి. త్రివర్గదాయిని ఈ మూడు మూడు యొక్క అంశం సంఖ్య మనం చెప్పుకున్నప్పుడే అది అనంతమైనటువంటి అర్థాలను మనకు సూచిస్తుంది. అందువల్ల ఈ శ్రీకారంతో కూడినటువంటి సర్వ విధములైనటువంటి సంపదలను మనకి అందించేటువంటి అమ్మవారు కాబట్టి ఈ సర్వ విధమైనటువంటి సంపదలు ఏ ఏ రూపంలో మనకు అందుతాయి అంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి రూపాల్లో మనకి అమ్మవారి యొక్క విభూతి లేదా ఐశ్వర్యం అనేది మనకి అందుతుందన్నమాట. అది మనం ఇక్కడ గమనించవలసిన, ముఖ్యంగా గమనించవలసినటువంటి అంశం. అయితే అమ్మవారి విభూతి ఈ నామంలో మనకి మన మనస్సిక మానసికమైనటువంటి శక్తిని, శారీరకమైనటువంటి శక్తిని, బౌద్ధికమైనటువంటి శక్తిని అందించడంలో ఈ శ్రీకరము, శ్రీకరి అనేటువంటి నామం ద్వారా అమ్మవారు మనకు అందిస్తుంది. అదే సర్వశుభంకరం అని మనం చెప్పుకోవాలి. అలాగే సాధ్వి, సాధు స్వభావం కలిగినటువంటిది, శాంత స్వభావం కలిగినటువంటిది సాధ్వి అని మనం చెప్పుకుంటాం. అదే పుల్లింగం అయిందనుకోండి సాధువు అంటాం, స్త్రీలింగం అయితే సాధ్వి అంటాం. ఇక్కడ సాధ్వి ఎవరికి సాధ్వి ఆవిడ అంటే సాధు ప్రవర్తన కలిగినటువంటి శివుని యొక్క పతివ్రత కాబట్టి ఆవిడ సాధ్వి. ఆమెకు కూడా సాధు ప్ర ప్రవర్తన కలిగినది. పాతివ్రత్య లక్షణాల్లో సాధు లక్షణం, సాధు గుణం లేదా సాధు ప్రవర్తన అనేది ఒక లక్షణం. కాబట్టి సాధుత్వము అనేటటువంటి లక్షణము కలిగినటువంటి పతివ్రతలలో ఈమె శ్రేష్ఠురాలు అని మనం కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సాధు లక్షణంలో ఆహ్లాదపరిచేది, ఆనందపరిచేది అనేటువంటి అర్థాలను కూడా మనం అన్వర్తించుకోవచ్చు. ఆనందపరిచేది, ఆహ్లాదపరిచేది కాబట్టే అమ్మవారు శ్రీ పరమేశ్వరుని యొక్క ఇల్లాలుగా లోకమాత అయి శ్రీమత్ సింహాసనేశ్వరి అయిందన్నమాట. లోకాలన్నింటినీ ఆనందపరచడంతో పాటు తన యొక్క భర్తని కూడా ఆనందపరిచి ఆహ్లాదపరిచేటటువంటి తల్లి కనుక ఆమె స్త్రీ శ్రీ మహారాజ్ఞి, శ్రీమాత, సాధ్వి అని మనం చెప్పుకుంటాం. ఇక్కడ విశేషం ఏమిటి అంటే అమ్మవారి తాలూకా నామాల్లో ఇక్కడ ఏ స్త్రీలలో అయితే ఈ సాధుత్వం అనేటటువంటి గుణం ఉంటుందో అది అమ్మవారి కళ అని మనం గుర్తించాలి. సో వారందరిలో కూడా ఆ అమ్మవారి యొక్క ఆ తేజస్సు, ఆ కళని మనం గుర్తించినట్లయితే ఆమె సాధ్వి, పతివ్రత, భర్త పట్ల సాధు ప్రవర్తన, తన కుటుంబము పట్ల, పిల్లల పట్ల, పెద్దల పట్ల సాధు స్వభావము, ఆహ్లాదకరమైనటువంటి ఆనందకరమైనటువంటి ప్రవర్తన అనేది ఇల్లాలకి ఉండాలన్నమాట. అటువంటి ఇల్లాలనే మనం ఏమంటాం? సాధ్వి అంటాం అన్నమాట. పాశ్చాత్య దేశాల్లో అయితే స్త్రీ జన్మకి అంతిమ లక్ష్యం ఏమిట్రా అంటే ఉత్తమమైనటువంటి భార్య కావటం. అదే ప్రాచ్య దేశాలు, తూర్పు దేశాల్లో అయితే స్త్రీ యొక్క జన్మకి అంతిమ లక్ష్యం ఏమిటని తాత్వికులు చెప్తారు. ఇది తత్వ తత్వ దృష్టితో గమనించినట్లయితే తాత్వికులు ఏం చెప్తారంటే మాతృమూర్తి కావడం అనేది స్త్రీ జన్మకి ఉత్కృష్టమైనటువంటి స్థితి. ఇక్కడ భార్యగా సాధు ప్రవర్తన ఎక్కువగా ఉంటుందా, తల్లిగా సాధు ప్రవర్తన ఎక్కువగా ఉంటుందా అనేటువంటి ఆలోచన కానీ మనం చేసినట్లయితే భార్య కన్నా తల్లిగానే ఒక స్త్రీ పాత్రలో సాధుత్వ గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పాశ్చాత్యుల కన్నా ప్రాచ్యులే ఎక్కువగా తల్లిలో ఉన్నటువంటి సాధుత్వ లక్షణాన్ని గుర్తించిన వాళ్ళని మనం గమనించాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఈవెన్ అన్ని పంచభూతాలను కూడా మనకేంటంటే ఆ పరమేశ్వర తత్వాలుగానే మనం భావిస్తాం. ప్రతి నదిని తల్లిగా భావిస్తాం, భూమిని మాతగా భూమాతగా భావిస్తాం, గోవును కూడా గోమాతగా భావిస్తాం. కాబట్టి ఇవన్నీ కూడా అంటే ప్రతి ఒక్క పోషణ గుణం కలిగినటువంటి మనకి సహాయక సహాయకంగా ఉండేటువంటి ప్రతి ఒక్క అంశంలోని కూడా మనం మాతృభావన చేసి ముందుకు వెళ్ళేదే కాబ వెళ్తాం. కాబట్టి మన హైందవ ధర్మం అనేది, సనాతన ధర్మం అనేది అత్యంత ఉత్కృష్టమైనటువంటి జీవన విధానాన్ని మనకి అలవరుస్తుంది, అందిస్తోంది. దాన్ని అందుకుని మనం ముందుకు పోయినట్లయితే ఆదర్శవంతమైనటువంటి మానవులుగా మనం జన్మని చరితార్థం చేసుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట.
ఇది మనకి సాధ్వి అనేటువంటి నామంలో మనం గమనించవలసినటువంటి అంశం. అయితే ఇక్కడ ఇంకొక విశేషాంశం ఉన్నది ఏంటంటే, ఇప్పుడు సాధు లక్షణం అనేది ఆహ్లాదాన్ని ఆనందాన్ని కలిగించే లక్షణాన్ని సాధు లక్షణం అంటాం అని కదా మనం చెప్పుకున్నాం. అమ్మవారు అంటే పార్వతీదేవి ఈ లక్షణాలు కలిగి ఉంటుంది కదా. సరస్వతీదేవి విద్య వచ్చినవాడు వాణి నా వాణి, వాణి నా రాణి అంటూ చెప్పుకుంటాడు. ధనం ఉన్నవాడు నేను శ్రీపతిని అని చెప్పుకుంటాడు, ధనపతిని అని చెప్పుకుంటాడు. కానీ అమ్మ యొక్క అనుగ్రహంతో జీవిస్తున్నవాడు అమ్మని అమ్మగానే చూస్తాడు. వేరే విధంగా చెప్పడానికి అవకాశం లేదు. పార్వతీదేవిని ఏ విధంగానూ నువ్వు భావించలేవు. ఆమెని ఆమె జగన్మాత అంతే. తల్లి తల్లే, తల్లికి పోల్చదగినటువంటి వస్తువు ఈ విశ్వంలో ఇంకేదీ లేదు. కాబట్టి ధనాన్నైనా విద్యనైనా మనం దేనితోనైనా పోల్చవచ్చేమో కానీ మనకి ప్రాణదా ప్రాణదాత్రి జగన్మాత అయి మనకి పోషకత్వం వహిస్తున్నటువంటి తల్లిని మనం దేనితోనైనా పోల్చగలమా అంటే తల్లిని తల్లితోనే పోల్చగలం. కాబట్టి తల్లి తల్లే. అది ఈ సాధ్వి అనేటటువంటి ఆ సాధు లక్షణంలో ఉన్నటువంటి విశేషత్వం అన్నమాట. తర్వాత శరత్చంద్ర నిభానన, ఇక్కడ వశిన్యాది వాగ్దేవతలు చేసేటటువంటి ఈ అమ్మవారి యొక్క వైభవ గానంలో మధ్య మధ్యలో ఈ రకంగా అమ్మవారి తాలూకా రూపాన్ని మనకి స్ఫురింపజేస్తూ ఉంటారు. అలా స్ఫురింపజేసేటటువంటి నామాల్లో ఇది ఒకటనమాట. ఇంతవరకు మనం అమ్మవారి తత్వం గురించి మనం చెప్పుకుంటున్నాం, రూప రూపవర్ణన గురించి మనం చెప్పుకున్నాం, తత్వవర్ణన గురించి ఇంతవరకు చెప్పుకున్నాం. మళ్ళీ మధ్యలో ఇలాంటి ఒక నామం వస్తుందన్నమాట, శరత్చంద్ర నిబాన. శరత్కాలంలో సంపూర్ణమైనటువంటి పౌర్ణిమ నాటి చంద్రబింబం, అంటే షోడశ కళా ప్రపూర్ణమైనటువంటి చంద్రబింబం అన్నమాట. పదహారు కళ్ళతో ప్రకాశిస్తున్నటువంటి నిండు పున్నమి చంద్రుని వంటి ముఖము కలిగినటువంటిది. కాబట్టి శరత్కాలంలో అందుకే ఆ వెన్నెల రాత్రుల్ని శారద రాత్రులు అంటారన్నమాట. ప్రతి ఒక్క మానవుడు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే దీన్ని అనుభవించగలగాలి. శారద రాత్రుల్లో ఉన్నటువంటి వెన్నెలలో ఉన్నటువంటి చల్లదనాన్ని, ఆహ్లాద గుణాన్ని అనుభవించడం అనేది ప్రతి ఒక్కరు జీవితంలో అనుభవించగలగాలి. ఆ రకమైనటువంటి మానసిక సౌందర్యం, సౌకుమార్యం అనేది మనకు ఉండాలి. శారీరక సౌకుమార్యంతో పాటు మానసిక సౌకుమార్యం అంటారు దీన్ని.
అంటే ప్రతి ఒక్క భావనని, ప్రతి ఒక్క ప్రకృతిలో ఉన్నటువంటి అంశాన్ని అనుభవించగలిగేటటువంటి, గుర్తించగలిగేటటువంటి శక్తి అన్నమాట. ముఖ్యంగా అంటే మనం గుర్తిస్తే కదా అనుభవించగలుగుతాం, గుర్తించలేదనుకోండి ఇంకా అనుభవించేదేముంది. అందువలన మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏమిటంటే శరత్చంద్ర నిబానన, ఆ శారదరాత్రుల్లో వచ్చే కాసేటటువంటి వెన్నెల షోడశ కళా ప్రపూర్ణమై ఉంటుంది కాబట్టి అప్పుడు వచ్చేటువంటి అమ్మవారి యొక్క ముఖబింబం చంద్రబింబంలో దర్శించాలి అని మనకి తాత్వికులు చెప్తూ ఉంటారు. అటువంటి షోడశ కళలతో కూడుకుని ఉన్నటువంటి ముఖబింబము కలిగినటువంటిది కాబట్టి అమ్మవారిని షోడశి అంటారు. కాబట్టి చంద్రునిలో ఉన్నటువంటి పదహారు కళలు కూడా అమ్మవారి ముఖంలో ఉన్నాయి అనడం కన్నా ఇంకోలా చెప్పుకుంటే బాగుంటుంది. అమ్మవారిలో ఉన్నటువంటి పదహారు కళలే అమ్మవారి ముఖంలో ఉన్న పదహారు కళలే చంద్రునిలో ఉన్నాయి, అలా చెప్పుకుంటే బాగుంటుంది. ఎందుకంటే తల్లి నుంచి బిడ్డకి వచ్చే లక్షణాలు ఉంటాయి కానీ బిడ్డ నుంచి తల్లికి లక్షణాలు రావుగా. ఆ రకంగా మనం తీసుకున్నట్లయితే ఈ విశ్వాన్నే సృష్టించినటువంటి ఆ శ్రీమాతలో ఉన్నటువంటి ఆ పదహారు కళలు చంద్రునిలో ఉన్నాయి. అవి ఎప్పుడు సంపూర్ణంగా మనకి దర్శనం అవుతాయి అంటే శరత్కాలము నాటి పౌర్ణమి నాటి రాత్రి చంద్రబింబాన్ని మనం దర్శించినట్లయితే చాలా వేగంగా చంద్రుడు ఆ శరత్కాలంలో పౌర్ణమి నాడు ఉదయిస్తాడు. అలాగే రాత్రంతా కూడా ఎక్కువ కాలం మనకి వెన్నెల్ని ప్రసాదిస్తూ ఉంటాడు. ఆ వెన్నెలలో తడవగలిగితే శరీరమే కాదు మనస్సు కూడా తడిచేటట్లు మనం ఆ వెన్నెలను ఆహ్వా ఆస్వాదించగలిగితే జన్మ తరిస్తుందన్నమాట. అమ్మవారి యొక్క ఆ కరుణ ఎలా ఉంటుందో మనకి తెలుస్తుంది. అందుకే పౌర్ణిమా ధ్యానం అంటారు మాస్టర్ గారు మనకి. సో మన తాలూకా ఈ గురు పూజల విధానంలో పౌర్ణిమా ధ్యానం అనేది ఎందుకంత ప్రాధాన్యత కలిగినది అంటే మానసిక ఔన్నత్యానికి, మానసిక పునర్వికాసానికి ఇది చాలా దోహదం చేస్తుంది అనమాట. మనలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క కళలని ప్రచోదనం చేసుకోవడానికి, బుద్ధి ఆత్మ సంయోజనానికి, ఈ దేహాత్మ పరమాత్మలో లీనం కావడానికి కావలసినటువంటి శక్తిని, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తుల్ని ప్రచోదనం చేయడానికి ఆ పౌర్ణిమ నాటి ధ్యానం అనేది మనకు పనికి వస్తుంది అనమాట.
అది విశేషంగా మనకి శరత్కాలంలో పౌర్ణమి అని చెప్పబడింది ఇక్కడ. శరత్చంద్ర నిభానన అంటే అమ్మవారు శరత్కాలంలో చంద్రుని చూసిన వెంటనే మనకి శ్రీమాత జ్ఞాపకం రావాలన్నమాట. కాబట్టి ఆ రకంగా మనం కానీ ధ్యానం చేసి న్యాసం చేసినట్లయితే, అమ్మవారిని ఉపాసన చేసినట్లయితే అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి కళ మనలో కూడా ప్రస్ఫుటిస్తుంది. మన ముఖంలో కూడా అమ్మవారి యొక్క ఆ వైభవం అనేది తొంగి చూస్తుంది అన్నమాట. అందువల్ల ఇది ఎక్కువగా ఎప్పుడుగా ఎక్కడ కనిపిస్తుంది మనకి? భూగోళంలో జోగ్రఫీ పరంగా కానీ చెప్పుకున్నట్లయితే ఉత్తరార్ధగోళంలోనే కనిపిస్తుంది. దక్షిణార్ధగోళంలో శరత్కాలంలో చంద్రుడు కనిపించడు పూర్ణంగా, అక్కడ వేరు, వాళ్ళు దాన్ని హార్వెస్ట్ మూన్ అంటారు. అంచేత ఉత్తరార్ధగోళంలో ఉండేటటువంటి జనులకే ఈ శరత్కాలంలో నిండు పౌర్ణమిని ఆస్వాదించేటటువంటి అవకాశం అనేది వస్తుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే సూర్యుడి తాలూకా వేడి కిరణాలు చంద్రుడి మీద పడి వెన్నెల కిరణాలుగా మారి భూమికి చేరతాయి కదా. సూర్యుడు ఆత్మకి, చంద్రుడు మనస్సుకి సంకేతాలు. అలాగే మన శరీరానికి సంకేతం ఏది అంటే భూమి. మన శరీరానికి భూమి సంకేతము, మనస్సుకి చంద్రుడు. చంద్రమా మనసోదాత చక్షో సూర్యో అజాయత మనం ఇందులో చెప్పుకుంటాం కదా. ఆ రకంగా మన మనస్సుకి చంద్రుడు, ఆత్మకి సూర్యుడు, ఈ దేహానికేమో భూమి సంకేతాలు. అందువల్ల ఆత్మ అనే సూర్యుని నుంచి వెలువడేటువంటి భావాలనేటటువంటి కిరణాలు మనస్సు అనేటటువంటి చంద్రుడి మీద పడి వ్యక్తమవుతాయన్నమాట బయటికి. ఎలాగా? అలా మనస్సు ద్వారా వచ్చే భావాలనే కిరణాలు ముఖంలో వ్యక్తమవుతాయి. ఈ విషయాన్ని మళ్ళీ మరొకసారి ధ్యానం పెట్టి సావధానంగా ఒక్కసారి మళ్ళీ వినండి. ఏమి చెప్తున్నాను? ఆత్మ అనే సూర్యుని నుండి వెలువడేటటువంటి భావాలు అనేటటువంటి కిరణాలు మనస్సు అనే చంద్రుని మీద పడి ముఖం ద్వారా వ్యక్తమవుతాయి. కాబట్టి మనస్సు ద్వారా వచ్చే భావాలు ముఖంలో ప్రస్ఫుటమవుతాయి అని చెప్పటం అన్నమాట. కాబట్టే మనకి ఇంగ్లీష్ ప్రోవర్బ్ ఒకటి ఉంది కదా, face is the index of mind అని. మన ముఖంలో ఉన్న భావాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే ఆత్మ అనేటటువంటి ఆత్మలో భావాలు పుడుతున్నాయి. అవి ఆ భావాలు అనేటటువంటి కిరణాలు చంద్రుని మీద పడిన పడి వెన్నెల కిరణాలుగా మారినట్లు, సూర్యకిరణాలు చంద్రుని మీద పడి వెన్నెలగా మారినట్లు, ఆత్మలో పుట్టినటువంటి భావాలు మనస్సులో పడి ప్రతిఫలించి ఎక్కడ ప్రతిఫలిస్తున్నాయి? ముఖంలో ప్రతిఫలించి బయటికి వస్తున్నాయి అన్నమాట.
దానికి శరత్చంద్ర నిభానన అనేటువంటి ఈ నామం సంకేతం అన్నమాట. కాబట్టి ఇలా మన ముఖంలో పదహారు కళలు, అమ్మవారి ముఖంలో ఉన్నటువంటి కళలు మనలో ప్రకాశించాలి అంటే ఆ అమ్మవారిని మనం మన మనస్సులో స్థిరంగా ధ్యానించి నిలుపుకోవడానికి ఆ రూపాన్ని మనం ఆమె చరణాల్ని, అమ్మ చరణాల్ని ఆశ్రయించి అమ్మ యొక్క ఈ తత్వాన్ని మనం మనం మనస్సులో నిలుపుకోవడానికి నిరంతరం స్మరించుకోవడానికి సాధన చేయాలి. ఆ రకంగా సాధన చేస్తే ఖచ్చితంగా అమ్మ యొక్క ప్రణాళికలో మనం భాగమై మన జీవితం చరితార్థమవుతుందన్నమాట. అలాగే అమ్మవారి మరో నామం ఏమిటంటే సాతోదరి. సాతోదరి అంటే అర్థం ఏమిటంటే సన్నని ఉదరము అంటే పొట్ట కదా, నడుము భాగము, సన్నని నడుము కలిగినటువంటిది. ఇక్కడ శరీరం మనకి తీసుకున్నట్లయితే స్త్రీ శరీరంలో ఉత్తమ జాతి శరీర సౌష్ఠవం ఎలా ఉంటుంది అనే దాన్ని కానీ తీసుకున్నట్లయితే సన్నని నడుము ఉండడం అనేది స్త్రీ లక్షణాల్లో ఉత్తమ లక్షణం అని చెప్పుకుంటారు. అలా ఉండడం అనేది వారి యొక్క శారీరక సౌందర్యాన్ని పెంచడమే కాకుండా ఆరోగ్యాన్ని కూడా కలిగించేది అయి ఉంటుంది అని మనం చెప్పుకుంటాం. ఎందుకంటే ఎండోక్రినల్ సిస్టమ్ అనేది నడుము లావుగా ఉన్న వాళ్ళకి దెబ్బతినే అవకాశం ఉన్నది అని శాస్త్రపరంగా చెప్తారు. నడుము సన్నగా ఉందనుకోండి, ఎండోక్రినల్ సిస్టమ్ దెబ్బతినే అవకాశం ఉండదు. నడుము లావుగా ఉన్నట్లయితే వాళ్ళు ఇంకొకరికి చాకరీ చేయవలసి ఉంటుంది, లేదంటే వాళ్ళు ఇంకొకరికి ఇంకొకరి చేత చాకరీ చేయించుకోవాల్సి వస్తుంది అనేటువంటి భావన కూడా మనకి శాస్త్రంలో వ్యక్తం చేస్తూ ఉంటారు పెద్దలు. కాబట్టి సన్నగా ఉండడం అనేది, నడుము అనేది అది మంచి లక్షణం అన్నమాట. అందువలన ఇలాగ సన్నని నడుము కలిగినటువంటి లక్షణం ఏ స్త్రీలలో అయితే ఉన్నదో వారిలో అమ్మవారి యొక్క కళ ఉన్నది అని మనం గుర్తించాలి, అదన్నమాట. అంతేకాకుండా మరొక అర్థం ఏమిటంటే శత ప్లస్ ఉదరి, ఉదరము. శత అంటే నూరు లేదా అనేకమైనటువంటి, ఉదరము అనే దానికి పొట్ట అనేటటువంటి అర్థంలో కాకుండా గుహ అనే అర్థంలో తీసుకున్నాను అనుకోండి, అనేకమైన గుహలు కలిగిన వాడు హిమవంతుడు, సాతోదరుడు, సాతోదరుని యొక్క కుమార్తె సాతోదరి.
హిమవంతుని పుత్రి, హిమవత్ పర్వతి, హైమవతి లేదా పర్వత పర్వతరాజు కుమార్తె పార్వతి అని మనం కూడా చెప్పుకోవచ్చు ఈ నామానికి అర్థాలు. కాబట్టి సాతోదరి అంటే ఇదన్నమాట అర్థం. సాతోదరి శాంతిమతి. శాంతిమతి అంటే శాంతమైనటువంటి స్థితిలో ఉన్న మనస్సు కలిగినటువంటిది. అమ్మవారు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది, నిర్మలమైనటువంటి తటాక ఉదకంలాగా. ఒక సరస్సులో నిర్మలంగా కెరటాలు లేకుండా సరస్సు ఎలా అయితే నిర్మలంగా ఉంటుందో, అద్దం పరిచినట్టు ఉంటుంది చూసారా, అది నిశ్చలమైన మనస్సుకి సంకేతం. అలా నిర్మలమైన నిశ్చలమైనటువంటి మనస్సు సరస్సులో ఉన్నటువంటి నిర్మలంగా ఉన్నటువంటి నీటి నీరు వంటిదన్నమాట. నిశ్చలంగా నిర్మలంగా రెండూ ఉండాలి, నిర్మలంగానూ ఉండాలి, నిశ్చలంగానూ ఉండాలి. అది ఎలా ఉంటుందంటే, అలా ఉన్నప్పుడు సరస్సులో ఉన్నటువంటి నీటిలో చుట్టుపక్కల ఉన్నటువంటి విశ్వం అంతా, ప్రకృతి అంతా ప్రతిఫలిస్తూ ఉంటుంది. అంటే విశ్వము నీలో ప్రతిఫలించాలి అంటే, ఈ విశ్వము యొక్క భావన నీ యొక్క భావన కావాలి అంటే మనస్సు అనేది మొట్టమొదట నిర్మలంగా ఉండాలి, ఆ తర్వాత నిశ్చలంగా కూడా ఉండాలి. నిర్మలంగా ఉన్నంత మాత్రంలో సరిపోదు సరిపోదు కెరటాలు వస్తున్నాయి అనుకోండి, ఏం కనిపించదు, అందులో ప్రతిఫలించదు. సో విశ్వభావన మానవునిలో మనలో ప్రస్ఫుటించాలి లేదా ప్రతిఫలించాలి అంటే మనలో నిర్మలత్వంతో పాటు నిశ్చలత్వం కూడా కావాలి. అలాంటి నిశ్చలత్వం మనకి కలిగించేది శాంతిమతి. శాంతిమత్యే నమః అని అమ్మవారికి మనం నమస్కరించేటప్పుడు ఆమె మనకి మనోనిశ్చలతని కలుగజేస్తుందన్నమాట. మనస్సు ఎప్పుడైతే నిశ్చలంగా ఉందో, నిశ్చలమైన మనస్సు అనేది పరమాత్మతో అనుసంధానం చేసుకోవడానికి చాలా ఉత్తమమైనటువంటి సాధకుని యొక్క స్థితికి చిహ్నం అన్నమాట. మన సాధన అయినటువంటి మార్గంలో ప్రయాణం చేస్తున్నది అనే దానికి చిహ్నం ఏమిటి అంటే, మన మనస్సుకి ఎటువంటి వేరే ఆలోచనలు రాకుండా నిశ్చలంగా ఉన్నప్పుడు ఆ స్థితిని పొందడమే అమ్మవారు మనకి ఇచ్చేటటువంటి అనుగ్రహం, శాంతిమతి అని కానీ మనం ధ్యానించినట్లయితే. తర్వాత అమ్మవారి తాలూకా మరో లక్షణం, ఇక్కడి నుంచి నకారంతో నామాలు ప్రారంభమవుతాయి అన్నమాట. ఇంతవరకు ఒక మాల ఇది, ఎందుకంటే లలితా సహస్రనామం మాలా మంత్రం అని చెప్పుకున్నాం కదా, ఇందులో పుంజాలు పుంజాలుగా, పుంఖాలు పుంఖాలుగా, గుత్తులు గుత్తులుగా ఉంటాయన్నమాట. అమ్మవారి తాలూకా వైభవాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి సమూహాలుగా మనం విభజించుకుంటే ఒక్కొక్క సమూహంలో ఒక్కో రకమైనటువంటి తత్వాన్ని మనకి ఆ మనకి వివరించడం అనేది జరుగుతుంది. కాబట్టి లలితా సహస్రం అంతటి గొప్ప వర్ణన ఇంకెక్కడ ఇంకే సహస్రనామాల్లో మనకు కనిపించదు. దీని ప్రత్యేకత అదే. కాబట్టి ప్రతి ఒక్క మంత్రాలు, అన్ని మంత్రాలు, అన్ని బీజాక్షరాలకి సంబంధించినటువంటి పూర్తి విషయం అనేది లలితా సహస్రనామంలో ఉంటుంది. అందుకే దానికి అంత ఆకర్షణ. అమ్మవారు అంటేనే కదా ఆకర్షణ. కాబట్టి అమ్మవారి నామాలకి వశిన్యాది వాగ్దేవతలు ఇచ్చినటువంటిది అపౌరుషేయమైనవి ఇవి. ఏ అంటే మానవులు సృష్టించి రాసినటువంటివి కావు, దేవతాముఖంగా చెప్పబడినటువంటివి గనక ఈ నామాలకి అంతటి వైశిష్ట్యము, అంతటి ఆకర్షణ, అంతటి మహత్తు కలిగినది. ఎంత తవ్వితే అంత ఎక్కువ జ్ఞానం ఇందులోంచి వస్తూనే ఉంటుంది. అనేక రకాలైనటువంటి విషయాలు మనం కేవలం ఏంటంటే మనం సామాజిక దృక్పథంతో చెప్పుకుంటున్నాం కాబట్టి పూర్తిగా చర్చలోకి వెళ్ళట్లేదు మనం అని, లేకపోతే ఈ నామాలకి ఒక్కొక్క నామానికి చాలాసేపు మనం ఒక నామం వైభవం గురించి మాట్లాడుకోవచ్చు. తదుపరి మళ్ళీ మనం తదుపరి కొనసాగించుకుందాం. స్వస్తి. శ్రీమాత్రే నమః.
శ్రీ లలిత సహస్రనామావళి సామాజిక దృక్పథం శీర్షికతో ధారావాహిక ప్రసంగం చేసిన శ్రీ బాలమురళి గారికి ధన్యవాదాలు.
నమస్కారం సార్, ధన్యవాదాలు.